తొలి కలయిక పన్నెండవ భాగం. ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే అంటూ పాట పాడుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ రిషిని ఆ సాంగ్లో ఊహించుకుంటూ ఉంటుంది రియా. కామేష్ వెళ్ళిపోయాక రియా క్యాబిన్లో ఉన్న రియా ఫోటో చూస్తూ, పిచ్చి కామేష్, పిచ్చి రియా, చూస్తూ చూస్తూ ఎవరైనా ఇంత అందం దాంతోపాటు వచ్చే ఆస్తిని వదులుకుంటారా? ఆ రిషి కాకపోతే పిచ్చివాడిలా ఉన్నాడు. మీకు సహాయం చేస్తున్నట్లే మీ కంటికి కనిపిస్తూ ఎలా మిమ్మల్ని నా దారికి తెచ్చుకుంటానో చూడండి అంటూ మనసులో అనుకుంటున్నాడు ఇషాన్. రిషి వచ్చి రాగానే ఆఫీస్ వర్క్లో పడిపోయాడు. చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ వర్క్ ఫైల్ని స్టడీ చేస్తున్నాడు పిఏతో కలిసి. హాయ్ రిషి అంటూ నవ్వుతూ డోర్ ఓపెన్ చేస్తుంది రియా. ఒక్కసారిగా లోపల ఉన్న రిషి, పిఏ ఇద్దరు ఉలిక్కి పడతారు. వచ్చేసింది రాక్షసి అని మనసులో అనుకుంటూ, హాయ్ రియా, ఎందుకు అలా ఏదో జరిగిపోయినట్లు అంత ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేస్తావు, మెల్లగా రావచ్చు కదా అన్నాడు పైకి మాత్రం. సారీ అంటే లోపలికి వస్తూ, నువ్వు ఆఫీస్కి వచ్చావని డాడ్ చెప్పాడు, చాలా ఎగ్జైట్ అయ్యి ఇలా వచ్చేసాను నిన్ను చూడటానికి అంది. నేనేమైనా అమెరికా నుంచి పది సంవత్సరాల తర్వాత వచ్చానా? ఆఫీస్కు నాలుగు రోజుల తర్వాతనే కదా వచ్చాను, ఎందుకు అంత ఎగ్జైటింగ్ ఆ మాత్రానికే అన్నాడు రిషి చిరాగ్గా. పక్కన ఉన్న పిఏ ఆ మాటకు చిన్న నవ్వు నవ్వాడు. రియా కోపంగా చూస్తూ, పర్సనల్గా మాట్లాడుకుంటున్నప్పుడు నీకిక్కడ ఏం పని, వెళ్ళు బయటకు అని అరుస్తుంది రియా పిఏను. రియా అని కోపంగా అరుస్తూ, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అని కొంచెం నేర్చుకో. అండ్ తను నా పిఏ, మేము ఇంపార్టెంట్ వర్క్లో ఉంటే పని లేనట్లుగా వచ్చి డిస్టర్బ్ చేస్తుంది నువ్వు, నువ్వు వెళ్ళు కావాలంటే బయటకు అన్నాడు. నా ఆఫీస్లో అడుగు పెట్టాక ఎలా ఉండాలో అలాగే ఉండు అన్నాడు రిషి మరింత కోపంగా. అప్పటికే చాలా కోపంగా ఉక్రోషంగా చూస్తోంది రియా. కళ్ళలో నీళ్లు కూడా తిరిగాయి రిషి మాటలకు. ఎంతో ఆశగా నిన్ను చూద్దామని వచ్చాను, కానీ నువ్వు మాత్రం ఛీ అంటూ లేచి వెళ్తూ, సి మిస్టర్ రిషి, ఇన్ని రోజులు ఈ రియా నీ మీద పెంచుకున్న ప్రేమని చూశావు, కానీ ఈ రోజు నుంచి నువ్వంటే ఇష్టం లేని పగపట్టి నీ నాశనాన్ని కోరుకునే రియాని చూస్తావు. గుర్తుపెట్టుకో, ఈ రోజు డేట్ని కరెక్ట్గా వచ్చే నెల ఈ డేట్కి నీ మొహంలో నవ్వు ఉండదు. ఆ నవ్వుని నీ పొగరిని దించడానికి నేనేం చేస్తానో చూడు అంటూ కోపంగా తలుపులు మొహానికి వేసి కొట్టి వెళ్ళిపోతుంది. సార్ అన్నాడు పియ్యే. పిచ్చి బెదిరింపు, పిచ్చి మాటలకు నేను భయపడలే మోహన్, నువ్వు పని చూడు అంటాడు రిషి కూడా ఫైల్ చూస్తూ. ఇంటర్వ్యూకి వెళ్ళిన సలీంకు డాక్టర్గా ఉద్యోగం దొరికింది.
సయ్యద్కు అలాగే రిషికి అలాగే హరితకి కూడా ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయ్యే ప్రాసెస్లో సయ్యద్ ఉన్నాడు. ఉదయం నుండి అన్ని దగ్గరుండి సర్దించాడు. సలీంకు జాబ్ వచ్చిందనగానే చాలా సంతోషపడ్డాడు సయ్యద్. మధ్యాహ్నం రెండు గంటలు నారాయణమ్మకు లంచ్ పెట్టేసి టాబ్లెట్లు వేసి పడుకోబెట్టారు. చిన్న కూడా నిద్రపోతున్నాడు. అత్తయ్య, ఉదయం మీరు అమ్మ గురించి చెప్తూ మధ్యలో ఆపేశారు, ఇప్పుడు ఎవరూ లేదు కదా, చెప్పండి అంటుంది హరిత. చెప్తాను అంటూ గతంలోకి వెళ్తుంది ప్రియ. సురక్ష పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో నారాయణమ్మ, రామచంద్రరావు, ప్రియా, దశరథ అందరూ కూర్చొని సాయంత్రం అన్ని పనులు అయిపోయాక సురక్షకు పంతులు తీసుకువచ్చిన సంబంధాల గురించి వాళ్ళ ఫొటోస్ చూస్తూ ఇది బాగుందంటే ఒకరు, అబ్బే ఇదేం బాగలేదని మరొకరు అలా చూస్తూ ఉన్నారు. ఇలాగే వదిలేస్తే వీళ్ళు ఇప్పుడే ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసి రేపే నా పెళ్లి చేసేలాగా ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చెప్పాలి అని మనసులో అనుకుంటూ మెట్లు దిగి వచ్చి ప్రియా పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంది సురక్ష. హలో మేడం, ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు, ఎవరిని సెలెక్ట్ చేస్తారో అని కంగారు పడుతున్నావా అంటూ ఆడపడుచుని ఏడిపిస్తుంది ప్రియా. అదేం లేదు వదిన, ఏమంటున్నారు మా కవల పిల్లలు అంటూ ప్రియ కడుపు మీద చిన్నగా చేయి పెట్టి అడుగుతుంది సురక్ష. అత్తయ్యకి తొందరగా పెళ్లి చేసేయండి, అప్పుడే కదా మాకు తోడు పుట్టేది అంటున్నారు అంది ప్రియా నవ్వుతూ. వీళ్ళిద్దరినీ వీళ్ళ మాటలను చూస్తూ మురిసిపోతున్నారు మిగిలిన ముగ్గురు. నాన్నగారు అంది సురక్ష. చెప్పు చిట్టి తల్లి, మీతో ఒక విషయం మాట్లాడాలి. హా మాట్లాడు. సురక్ష మాటలు విని నారాయణమ్మ ప్రియకు ఏదో అనుమానం కలిగింది. ఎంతైనా ఆడవాళ్ళు కదా, ఆ మాత్రం అర్థం చేసుకుంటారు. అది అది అంటూ ఉంది. అప్పటికే టెన్షన్తో చెమటలు పట్టాయి సురక్షకు. ఏంటమ్మా అన్నాడు ప్రేమగా రామచంద్రరావు. నాన్నగారు, నేను నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంది ధైర్యం చేసి సురక్ష. ఇష్టం లేదు అంటే ఇక మేము ఎవరిని సెలెక్ట్ చేయలేదు చిట్టు తల్లి అన్నాడు రామచంద్రరావు. సెలెక్ట్ చేయకండి నాన్నగారు. ఎందుకు అన్నాడు ఏదో అనుమానంగా. సురక్ష మెల్లగా పైకి లేస్తూ నేను ఒక అతన్ని అని మాట పూర్తి కాకుండానే సురక్ష చెంప మీద చేయి పడింది దశరథది. దశరథ అని గట్టిగా అరుస్తాడు రామచంద్రరావు. క్షమించండి నాన్నగారు అంటూ ఒక అడుగు వెనక్కి వేస్తాడు దశరథ. సురక్షకి తగిలిన దెబ్బ వలన కింద పడుతుంది. నారాయణమ్మ వెళ్ళి లేపింది. ప్రియకు అప్పటికే ఏం జరుగుతుందా అని టెన్షన్ పెరిగిపోయింది. ఏం చెప్పాలని అనుకున్నావు చిట్టి తల్లి? సురక్ష ఏడుస్తూ ఉంది. చెప్పు అని గట్టిగా అరుస్తాడు రామచంద్రరావు. సురక్ష భయపడుతూ నేను నెల్సన్ అనే వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్తుంది ఒక్కో మాటగా. ఆ మాటలు వింటున్న రామచంద్రరావుకి అలాగే దశరథకు కోపం పెరిగిపోయింది.
అక్కడ ఉన్న ఒక ఫోటో చేతికి ఎత్తి చూడకుండానే దశరథ వీళ్లకు కబురు పంపు, ఒక వారం రోజుల్లో సురక్ష పెళ్లి జరిగిపోవాలి. అక్కడ ఉన్న ఒక ఫోటోని చేత్తో తీసి దాన్ని సరిగ్గా చూడకుండానే దశరథ వీళ్ళకి కబురు పంపు, ఒక వారం రోజుల్లో సురక్ష పెళ్లి జరిగిపోవాలి అన్నాడు రామచంద్రరావు. సురక్ష ఆ మాటలకు షాక్ అయింది. అలాగే నాన్నగారు అన్నాడు దశరథ కూడా కోపంగా సురక్షనే చూస్తూ. సురక్షను హౌస్ అరెస్ట్ చేశారు. బయట వాళ్ళు కానీ పని వాళ్ళు కానీ తన గదికి వెళ్ళడానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పేశాడు రామచంద్రరావు. సురక్షకి అసలు ఏమీ తోచడం లేదు. ఎలాగైనా విషయం నెల్సన్కి తెలియాలి అని ఒకటే అనుకుంది. కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఇంట్లో ఒక్కరి సహాయం కూడా లేదు. కనీసం ప్రియవదిన కూడా రూమ్లోకి రావడం లేదు. ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంది. అప్పుడే గదిలోకి పని మనిషి వచ్చింది. అమ్మగారు, గదిని క్లీన్ చేయడానికి వచ్చాను అంది. సురక్ష ఆమెను నీ దగ్గర ఫోన్ ఏమైనా ఉందా అని అడిగింది. అమ్మగారు అది లేదు నా దగ్గర అంటూ ఉండగానే అప్పుడే కరెక్ట్గా పని మనిషి ఫోన్ రింగ్ అయింది. ప్లీజ్ రంగమ్మ, నువ్వు ఫోన్ ఇచ్చినట్లు ఎవ్వరికీ తెలియదు, ప్లీజ్ సహాయం చెయ్యి అని ఏడ్చింది సురక్ష. రంగమ్మ చాలా సంవత్సరాల నుండి ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్నందువలన సురక్ష ఏడవగానే బాధగా అనిపించి ఫోన్ ఇచ్చి గది క్లీన్ చేస్తూ ఉంది. సురక్ష బాత్రూంలోకి వెళ్ళి నెల్సన్కు కాల్ చేసింది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మళ్ళీ చేస్తుంది, అలాగే వచ్చింది. అయ్యో ఎలా ఇప్పుడు అని అనుకోగానే మైండ్లో శ్రావణి గుర్తొచ్చింది. వెంటనే తనకు కాల్ చేసింది. శ్రావణి లిఫ్ట్ చేసి హలో అంది. హలో శ్రావణి, నేను సురక్ష అంది. సురక్ష ఏమైపోయావే, ఎక్కడున్నావు, ఎన్నిసార్లు నీ నంబర్కు కాల్ చేసేది, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని టెన్షన్గా అడిగింది శ్రావణి. ఏమైందే, ఎందుకంత టెన్షన్గా అడుగుతున్నావు అని అడిగింది సురక్ష. మీ ఇంట్లో నెల్సన్ గురించి తెలిసిందా అడిగింది. అవును, ఏమైంది? నెల్సన్ని మనుషులను పెట్టించి మీ అన్న బాగా కొట్టించాడే, రెండు రోజులు స్పృహలోకి రాలేదు నెల్సన్, ఇప్పుడు కొంచెం బాగున్నాడు. అయ్యో అలా చేశారా అంటూ అసలు ఇంట్లో జరుగుతున్న విషయం చెప్పింది సురక్ష. అలా ఎలా చేస్తారు, నీకు ఇష్టం లేకుండా? నువ్వు చెప్పు, నేను ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇంటికి వస్తాను అంది శ్రావణి. సరే, నాకు నెల్సన్ కావాలి, వీళ్ళని చూస్తుంటే ఖచ్చితంగా నెల్సన్ని అంతం చేసైనా నాకు వేరే అతనితో పెళ్లి జరిపించేలా ఉన్నారు. అలా నేను జరగనివ్వను, నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టి వాళ్ళని తీసుకొనిరా, నన్ను నా గదిలోనే హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పు. ముందు అసలు ఒప్పుకోరు, కానీ ఎలాగైనా పోలీస్ వాళ్ళు పైకి వచ్చేలా చేయి, మిగిలిందంతా నేను చూసుకుంటా అని చెప్తూ ఉండగా డోర్ కొడుతున్న శబ్దం వినిపించింది. సరే, ఈ ఫోన్కి కాల్ చేయకు, ఇది మా ఇంట్లో ఉండే రంగమ్మది, మళ్ళీ తనకి సమస్య వస్తుంది, ఉంటాను అని కాల్ కట్ చేసింది సురక్ష. సురక్ష డోర్ ఓపెన్ చేసింది టెన్షన్గా. ఎదురుగా రంగమ్మ.
అమ్మగారు, పెద్దయ్య గారు కార్ శబ్దం వినిపించింది, తొందరగా నా ఫోన్ ఇవ్వండమ్మా అంటూ అడిగింది. ఇదిగో రంగమ్మ, చాలా thanks, అలాగే ఫోన్ ఇచ్చినట్లు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పింది సురక్ష. సరే అమ్మగారు అంటూ బయటకు వెళ్ళిపోతుంటే అప్పుడే దశరథ ఎదురు పడ్డాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ గట్టిగా అడిగాడు. గది శుభ్రం చేసి వస్తున్నా అయ్యగారు అంది రంగమ్మ. సరే సరే వెళ్ళు అంటూ సురక్ష వైపు చూశాడు. సురక్ష అప్పటికే బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉంది. చూసి వెళ్ళిపోతాడు. సురక్షకి కొంచెం టెన్షన్ తగ్గిన తర్వాత ఏం జరగబోతుంది అని బెరుకుగా ఉంది. కరెక్ట్గా ఒక గంట సమయం తర్వాత శ్రావణి పోలీస్ వాళ్లకు అన్ని వివరంగా చెప్పి నెల్సన్ని కూడా తీసుకొని సురక్ష ఇంటికి వచ్చింది. పోలీస్ వాళ్ల రాకను చూసి అలాగే వాళ్లతో పాటు శ్రావణి నెల్సన్లను చూసి, ఏంటి పోలీస్ వాళ్ళు మా గుమ్మం దగ్గర అన్నాడు రామచంద్రరావు. మీ మీద కంప్లైంట్ అన్నాడు ఎస్ఐ. మా మీద కంప్లైంటా అన్నాడు. అవును సార్, మీ అమ్మాయి సురక్ష ఇతను ప్రేమించుకున్నారు అని ఆ విషయం మీకు చెప్పినందుకు సురక్షని హౌస్ అరెస్ట్ చేసి నెల్సన్ని మనుషులను పెట్టి కొట్టించారు అని Nelson and Suraksha friend Shravani మీ మీద కంప్లైంట్ ఇచ్చారు. అదంతా అబద్ధం. నా కూతుర్ని డబ్బుల కోసం ప్రేమించినట్లు నటించి ఇప్పుడేదో నాటకాలు ఆడుతున్నాడు. సరే, ఇతను నాటకాలు ఆడుతున్నాడు, మరి మీ అమ్మాయి సురక్ష ఎక్కడా? నా కూతురు లేదు అన్నాడు. లేదు అంటే ఎక్కడికి వెళ్ళింది? అమెరికాలో తన అత్తగారింటికి. పెళ్లి జరిగిపోయిందా అడిగాడు ఎస్ఐ. అవును, నిన్ననే అన్నాడు రామచంద్రరావు. అబద్ధం చెప్తున్నారు. గంట క్రితమే నాకు కాల్ చేసింది సురక్ష. హౌస్ అరెస్ట్ చేశారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇంటికి రా అని చెప్పింది. అంతేకాదు, ముందు పోలీసు వాళ్ళని పైకి రావడానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అని కూడా ముందే చెప్పింది అంది శ్రావణి. ఈ మాటల యుద్ధంలో ప్రియకు టెన్షన్ పెరిగింది. ఆ టెన్షన్లో బీపీ కూడా పెరిగింది. ఏం మాట్లాడుతున్నావు శ్రావణి? మా ఇంట్లో అన్నం తిని అంటూ ఉండగానే దశరథ, చాలు ఆపండి. నేనేమి అన్నానికి గతి లేక మీ ఇంట్లో తిన్నానా ఏంటి? మీ చెల్లికి తోడుగా నన్ను ఇక్కడ పెట్టుకున్న సమయంలో అన్నం పెట్టారు. అప్పుడు అది మీ అవసరమే, అది మర్చిపోకండి. సార్, వీళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు, మీరు వెళ్ళి సురక్ష గదిలో చెక్ చేయండి అని చెప్పింది శ్రావణి. శ్రావణి మాటలకు కోపంగా చూస్తూ ఉన్నారు రామచంద్రరావు, దశరథ. ఇప్పుడు ఏం జరుగుతుందా అని టెన్షన్గా నారాయణమ్మ, ప్రియా చూస్తున్నారు. సార్, మాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ అన్నాడు ఎస్ఐ. ఇక చేసేదేమీ లేక పోలీసు వాళ్లకు అడ్డు తప్పుకున్నారు. నేరుగా సురక్ష గదికి వెళ్ళి చూస్తే అక్కడ సురక్ష ఉంది. తనని కిందకు తీసుకుని వెళ్ళి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించావన్నారు, ఇదేనా అత్తగారిల్లు అన్నాడు ఎస్ఐ. రామచంద్రరావు పరువు తీసింది అన్న కోపంలో సురక్షను చాలా కోపంగా చూస్తూ, నాకు నువ్వు ఇక లేవు, నా దృష్టిలో నువ్వు పోయావు.
పో, మళ్ళీ ఇంటి వైపు కానీ ఈ మనుషుల వైపు కానీ తిరిగి చూడాలని కలలో కూడా అనుకోకు అన్నాడు. నాన్నగారు అది నేను చెప్పేది అంటూ ఉండగానే దశరథ చేయి చేసుకున్నాడు సురక్ష మీద. పోలీస్ వాళ్ళ ముందే అలా ప్రవర్తించేసరికి దశరథని అరెస్ట్ చేశారు. వెళ్ళిపో అని గట్టిగా అరిచాడు సురక్షను. సురక్షకి ఇక దారి లేక నెల్సన్తో వెళ్ళిపోయింది. ఇవన్నీ చూసిన టెన్షన్లో ఏడవ నెలలోనే ప్రియకు నొప్పులు మొదలయ్యాయి. ఒక పక్కన దశరథని అరెస్ట్ చేశారు, ఇంకో పక్కన ప్రియను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సురక్షకి వదిన పరిస్థితి తెలిసి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ వాళ్ళని బ్రతిమలాడి అన్నయ్యను విడిపించింది. కానీ దశరథ మాత్రం అక్కడ ప్రియకి కానీ తన కడుపులో ఉన్న పిల్లలకి కానీ ఏమైనా అయ్యిందంటే దానికి కారణం నువ్వే రాక్షసి, విశ్వాసం లేకుండా చేశావు, నిన్ను ఈ జన్మలో క్షమించను అని తిట్టి వెళ్ళిపోయాడు. దశరథ హాస్పిటల్కి వెళ్ళేసరికి నారాయణమ్మ అలాగే ప్రియా వాళ్ళమ్మ ఏడుస్తూ ఉన్నారు. ఏమైంది అంటూ టెన్షన్గా అడిగాడు దశరథ. అమ్మ, ప్రియా పిల్లలు బాగానే ఉన్నారు కదా, ఇబ్బంది ఏమీ లేదు కదా అని అడిగాడు టెన్షన్గా. కొడుకుని చూసి ఇంకా ఎక్కువగా ఏడవడం మొదలుపెట్టింది నారాయణమ్మ. నాన్నగారు ఏమైంది అని అడిగాడు. దశరథ ప్రియకు ఆపరేషన్ చేసి కడుపులో ఉన్న పిల్లలను బయటకు తీశారు. ప్రియ బాగానే ఉంది, కానీ పిల్లలకు ఇంకా పెరుగుదల పూర్తి అవ్వకుండా బయటకు రావడం వల్ల ఊపిరితిత్తుల పెరుగుదల లేకపోవడం వలన ఒక బిడ్డ ఆడబిడ్డ మరణించింది. మగబిడ్డకు కూడా గ్యారంటీ ఇవ్వలేము అని అంటున్నారు అని చెప్పాడు రామచంద్రరావు. అంతేకాదు ప్రియా ప్రియా బాగానే ఉంది అన్నారు కదా, మరేంటి అన్నాడు దశరథ. ప్రియకి ఇకపై పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్ చెప్పారు. అంతే, ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు దశరథ. ఒక బిడ్డ చనిపోయింది, ఇంకో బిడ్డ బతుకుతాడో లేదో తెలీదు. ప్రియకి ఇంకా పిల్లలు పుట్టరు. నాకు నాకు వంశం లేకుండా చేసేసింది, దాన్ని అంతం చేస్తాను. ఆ సురక్ష, ఆ నెల్సన్, శ్రావణి అందరినీ అంతం చేస్తాను అంటూ కోపంతో ఊగిపోతున్నాడు దశరథ. దశరథ, తొందరపడకు, ఇప్పుడు నువ్వు ఏమైనా చేసి ప్రియని ఒంటరిగా మిగల్చకు. ఇప్పుడు ప్రియకు నువ్వే ధైర్యం చెప్పాలి అంటూ ఆపాడు రామచంద్రరావు. అలా రిషి అయితే బ్రతికాడు, కానీ ఈ ఇంటికి మహాలక్ష్మి అయినా నా కూతురు చనిపోయింది. సురక్ష ఏమైంది? తనకు పిల్లలు, తన భర్త అని ఎప్పుడూ ఎవరు ఆ తర్వాత ఈ ఇంట్లో తలుచుకోలేదు. మా కూతురు మరణానికి కారణమైన మీ అమ్మనే అనుకుంటాడు మీ మావయ్య. అందుకే నువ్వు సురక్ష కూతురని తెలిస్తే ఖచ్చితంగా నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాడు. అందుకే అత్తయ్య ఈ విషయం దాచమని చెప్పింది అని చెప్పింది ప్రియ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ తన కన్న కూతుర్ని ఒక్కసారిగా గుర్తు చేసుకుంటూ. సారీ అత్తయ్య అంది. పిచ్చి పిల్ల, నువ్వెందుకు సారీ చెప్తావు? ఏమేమి జరగాలో అవన్నీ జరుగుతూ పోయాయి. అందులో ఎవరిది తప్పు కాదు, అంతా ఆ దేవుడు ఆడే ఆట అంతే అంది ప్రియ. రిషి గారికి తెలుసా ఈ విషయం అడిగింది. లేదు, చెప్పలేదు.
చెప్పాలని లేదు. తనకి అసలు అత్తయ్య ఉందనే సంగతి ఆ రోజు శ్రావణి చెప్పాకే తెలిసింది. ఒకప్పుడు మీ కూతురు చావుకి అనుకోకుండా మా అమ్మ కారణం, ఇప్పుడు అదే చెల్లి కూతురు చావుకి కారణం అనుకోకుండా మావయ్య కారణం అయ్యాడు. మీరన్నట్లుగా ఇదంతా ఆ దేవుడు ఆడే ఆటలాగే ఉందత్తయ్య అంటూ మనసులో అనుకుంటూ ఆలోచిస్తోంది హరిత. హరిణి, ఇవన్నీ ఎక్కువగా ఆలోచించకు, సరేనా? అన్నీ మర్చిపోయి సంతోషంగా రిషితో ఉండు అంది ప్రియ. సరే అంటూ తల ఊపింది హరిత. సాయంత్రం నాలుగు గంటలు శ్రావణికి కాల్ చేసి అమ్మమ్మ మిమ్మల్ని కలవాలి అంది హరిత. సరే హరిణి, ఎక్కడ కలవాలి? మొన్న కలిసిన గుడిలోనే ఆంటీ అంది హరిత. సరే హరిణి, వస్తాను అని చెప్పింది శ్రావణి. ఆ తర్వాత టీ ఇస్తూ నారాయణమ్మకు శ్రావణి ఆంటీ వస్తాను అని చెప్పారు అని చెప్పింది హరిత. మంచిది. ఆ తర్వాత చిన్న పనులు చూస్తూ ఉండగానే సమయం ఆరు గంటలైంది. రిషి వచ్చాడు ఆఫీస్ నుండి. హాయ్ హరి, హాయ్ చిన్న అంటూ ఇద్దరిని పలకరిస్తూ సోఫాలో కూర్చున్నాడు. రిషిని చూడగానే తనతో పాటు ఒక అక్కనో చెల్లినో ఉండి ఉండేది, కానీ ఇప్పుడు లేదు. కనీసం ఆ విషయం రిషి గారికి తెలియను కూడా తెలియదు. ఎంత ఘోరం అని అనుకుంటూ రిషిని చూస్తూ ఉంది హరిత. హలో, ఏంటి అంత మిస్ అయ్యావా, అలా చూస్తూనే ఉన్నావు అన్నాడు కొంటెగా రిషి నవ్వుతూ. అవును, ఉండండి, నీళ్లు తీసుకొని వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. అప్పటికే ప్రియా నీళ్లతో పాటు కాఫీ కూడా తీసుకొని వస్తుంది రిషి కోసం. చూసావా అమ్మా అది అంటూ రిషి నీళ్లు తీసుకుంటూ ఏదో చెప్తున్నాడు. రిషి, అలా అనకూడదు, నువ్వు వచ్చే సమయానికి నేను కిచెన్లోనే ఉన్నాను, నీ గొంతు వినిపించి తీసుకొని వచ్చాను. కానీ పాపం హరిణి చిన్నాని చూసుకుంటోంది కదా, అలా నువ్వు వచ్చిన వెంటనే కింద వదలలేదు కదా అని చెప్పింది ప్రియా. అబ్బా మామ్, నాకు తెలీదా, నేనేదో జోక్ చేశానంతే అన్నాడు రిషి. ఫీల్ అయ్యావా హరి అన్నాడు రిషి హరితను చూస్తూ. హరి ఏంట్రా మగవాణ్ణి పిలుస్తున్నట్లుగా ఉంది అంటూ వస్తోంది నారాయణమ్మ. అయ్యో అత్తయ్య, పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా, మీరెందుకు ఒంటరిగా వస్తున్నారు అంటూ నారాయణమ్మ దగ్గరికి వెళ్తూ అడిగింది ప్రియా. అవును గ్రాని, అలా ఒంటరిగా రావద్దు అంటూ రిషి కూడా పట్టుకోవడానికి వెళ్ళాడు. అరే ప్రియా, నేను ఏమైనా పేషెంట్నా? నేను చాలా బాగున్నాను. ఆ డాక్టర్లు మీకు ఏమైనా చెప్పి భయపెట్టారో ఏమో, అదేమీ లేదు, నా ఆరోగ్యం బాగుంది అంది నారాయణమ్మ నడుస్తూ వచ్చి సోఫాలో కూర్చుంటూ. హా, నువ్వు చిన్న పిల్లల డాన్స్ కూడా వేస్తావు వదిలితే మరి అన్నాడు నారాయణమ్మని ఆట పట్టిస్తూ రిషి. హా అవును మరి, నాతో చేసి పోటీ పడగలవా అంది జోష్గా నారాయణమ్మ. అయ్యో మరి నేను ముసలోణ్ణి, నువ్వేమో పడుచు పిల్లవి కదా, డాన్స్ చేద్దామా అన్నాడు రిషి లేస్తూ. రిషి ఏంటి నువ్వు అలా ఏడిపిస్తావు అంది ప్రియ. నీ కొడుకుకి నేనంటే ఏంటో తెలియక అలా అంటున్నాళ్లే ప్రియమ్మ అంటూ పైకి లేవబోతుంటే ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ వస్తున్నాడు దశరథ.
హా చెప్పు, ఏం జరగబోతోందో అని అంది నారాయణమ్మ. వద్దు గ్రాని, డాడ్ అరుస్తారు. అమ్మా ఎందుకు నిలబడి ఉన్నావు, కూర్చో అంటూ దశరథ కూడా కూర్చున్నాడు. నారాయణమ్మ కూర్చుంది. పో వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది రిషికి సైగలు చేస్తూ. రిషి వెళ్తుంటే రిషి ఆగు, ఇలా కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు దశరథ. ఇంతలో ప్రియ నీళ్లు అలాగే కాఫీ ఇస్తుంది దశరథకు. ఈరోజు ఆఫీస్లో ఎలా జరిగింది రిషి అడిగాడు. హా బాగానే జరిగింది డాడ్. ఈ రాక్షసి రియానే నా మీద కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది అని మనసులో అనుకుంటున్నాడు. హా ప్రాజెక్ట్ ఫైల్ చెక్ చేసావా అడిగాడు. చేశాను డాడ్, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, సరిచేశాను అని చెప్పాడు రిషి. ఈ ప్రాజెక్ట్ మనకు చాలా ముఖ్యం రిషి, కొంచెం జాగ్రత్తగా చేయి అన్నాడు. ఓకే డాడ్, ఇక వెళ్ళు అన్నాడు దశరథ కూడా లేచి వెళ్తూ. అదేంటి రియా గురించి ఏమీ అడగలేదు అని అనుకుంటూ, అంటే ఆ మహాతల్లి ఏం చెప్పలేదా అని మనసులో అనుకున్నాడు. అలా ఆలోచించుకుంటూనే ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. మరొక వైపు రిషి మీద కోపంతో ఎక్కడికి వెళ్ళాలో తెలియక తన గెస్ట్ హౌస్కి వెళ్ళింది రియా. అలా మధ్యాహ్నం వరకు రిషిని ఎలాగైనా ప్రశాంతంగా ఉండకూడదు, ఏం చేయాలి నేను అని అనుకుంటూ ఎన్నో ఆలోచనలు చేసింది. కానీ ఏది కరెక్ట్ కాదు అనిపిస్తోంది. అందుకే ఇషాన్కి కాల్ చేసింది. మరొక ఎపిసోడ్ వినటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.